నమస్తే, బిగ్ Breaking News చూస్తున్నాం. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcr కు supreme court లో భారీ ఊరట లభించిందని చెప్పవచ్చు. కొద్దిసేపటి క్రితం chief justice of bench Chandrachud గారి బెంచ్ కొద్దిసేపటి క్రితం విద్యుత్ కమిషన్ విషయంలో చాలా కీలక వ్యాఖ్యలు చేసింది. కీలక వ్యాఖ్యలు చేయడమే కాకుండా లంచ్ తర్వాత జడ్జిమెంట్ను కూడా ఇచ్చినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. ముఖ్యంగా విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి అప్పటి ముఖ్యమంత్రి kcr ప్రభుత్వంలో ఛత్తీస్గఢ్కు అదేవిధంగా తెలంగాణకు మధ్య జరిగినటువంటి వెయ్యి మెగావాట్ల విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో భారీ అవకతవకలు జరిగాయి, భారీ అంటే అవినీతి జరిగిందని కూడా రేవంత్ సర్కార్ తొలినాళ్లలోనే ఆరోపించింది. దాంతోపాటు యాదాద్రి అదేవిధంగా యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్ల నిర్మాణంలో కూడా అవకతవకలు జరిగాయన్నది రేవంత్ ప్రభుత్వం గత కొంతకాలంగా చేస్తున్న అభియోగాలు. సో ఈ నేపథ్యంలోనే మార్చి పద్నాలుగవ తేదీ justice retired judge justice Narasimha Reddy Narasimha Reddy నేతృత్వంలో ఒక కమిషన్ నియమించడం జరిగింది. మార్చి పద్నాలుగు నుంచి దాదాపు వంద రోజుల సమయం ఇచ్చిందంటే జూన్ ముప్పై వరకు ఆ కమిషన్ తన విచారణ పూర్తి చేసి విచారణ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో మొన్న జూన్ ముప్పైతో కూడా ఆ జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ అంటే విద్యుత్ కొనుగోలుకు సంబంధించి అవకతవకలకు సంబంధించి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ నియమించిందో ఆ కమిషన్ గడువు పూర్తి కావడంతో మరొక వన్ మంత్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇప్పటికే జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ దాదాపు అందరి అభిప్రాయాలు తీసుకుంది. వాటితో పాటు ముఖ్యంగా తెలంగాణ జనసమితి అధ్యక్షులు కోదండరాంతో పాటు తెలంగాణ విద్యుత్ జేఏసీ చైర్మన్గా గతంలో పనిచేసినటువంటి రఘు అభిప్రాయాలను కూడా తీసుకుంది. అనేక మంది అభిప్రాయాలు సేకరించింది. సో kcr ను కూడా ఆ కమిషన్ ముందుకు హాజరు కావాలని కూడా kcr నోటీసులు ఇచ్చింది. దాంతోపాటు అప్పటి విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డికి సైతం నోటీసులు ఇచ్చారు. ఈ నేపథ్యంలో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. మార్చి పద్నాలుగున జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తే ఏప్రిల్లో ఒక ప్రెస్ మీట్ జస్టిస్ నరసింహ నరసింహారెడ్డి నియమి నియమి అంటే కండక్ట్ చేశారు. ఆ అంటే ఆ ప్రెస్ మీట్లో తన అభిప్రాయాలను అక్కడ వెలుబుచ్చారు. అయితే ఇదే విషయాన్ని సవాల్ చేస్తూ హైకోర్టు కూడా kcr ఆశ్రయించడం జరిగింది. ఎందుకంటే నేను విచారణకు హాజరు కాలేను, విచారణ అధికారిగా ఉన్నటువంటి జస్టిస్ నరసింహారెడ్డి ప్రెస్ మీట్ అంటే ప్రెస్ కాన్ఫరెన్స్ ఏ విధంగా నిర్వహిస్తారు, ముందే జడ్జిమెంట్ ఎలా ఇస్తారు, మా అభిప్రాయాలు మా అంటే మా సైడ్ వెర్షన్ తెలుసుకోకుండా ఎట్లా మీడియా ముందుకు వస్తారని కూడా kcr సుదీర్ఘంగా పది కేజీల పది పేజీల లేఖను రాస్తూ కూడా జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు సంధించడం జరిగింది. ఆ తర్వాత ఆయన హైకోర్టు మెట్లెక్కారు. హైకోర్టులో kcr పిటిషన్ తోసిపుచ్చారు. దీంతో ఆయన అనూహ్యంగా supreme court మెట్లెక్కడం జరిగింది. ఈరోజు supreme court విచారణకు స్వీకరించిన ఆ పిటిషన్ను ఈరోజు దాదాపు సుదీర్ఘ వాదనలు ఇరువైపులా, ఇటు రాష్ట్ర ప్రభుత్వం వైపు, అదేవిధంగా అటు kcr వైపు, మరోవైపు విద్యుత్ కమిషన్ వైపు కూడా సుదీర్ఘ వాదనలు జరిగాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ లాయర్ అభిషేక్ సింఘ్వి, అదేవిధంగా kcr తరపున ముకుల్ రోహిత్గి, చాలా సీనియర్ లాయర్ లాయర్లు వీళ్ళు. సో వీళ్ళు దాదాపు అంటే దాదాపు సుదీర్ఘ వాదనలు వివరించారు. అయితే సీజే ధర్మాసనం చంద్రచూడ్ ధర్మాసనం చాలా కీలక వ్యాఖ్యలు చేసింది. ఎందుకంటే doctor justice retired judge Narasimha Reddy commission విషయంలో అంటే ప్రెస్ మీట్ నిర్వహించడం తప్పేనని కూడా కీలక వ్యాఖ్యలు చంద్రచూడ్ గారు చేయడం జరిగింది. ముఖ్యంగా అంటే మనం న్యాయం చెప్పే ముందు జడ్జి ఎవరైతే ఉన్నారో జడ్జి న్యాయం చెప్పడమే కాదు, ఆ విచారణ కూడా నిష్పక్షపాతంగా ఉండాలని చెప్పి కూడా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే జస్టిస్ నరసింహారెడ్డి అంటే పూర్తిగా విచారణ పూర్తి కాకముందే అంటే ఎవరైతే kcr కావచ్చు, అప్పటి విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిలను కూడా విచారించకుండా ఏ విధంగా అంటే డిసిషన్ తీసుకుంటారు, ఏ విధంగా తన అభిప్రాయాలను మీడియాకు వెల్లడిస్తారో ఆ చెప్పాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సూచనలు చేశారు. అయితే మధ్యాహ్నం రెండు గంటల వరకు లోపు అంటే కీల ఆ వ్యాఖ్యల్లో జస్టిస్ చంద్రచూడ్ చేసినటువంటి వ్యాఖ్యల్లో కనుక చూసుకుంటే నరసింహారెడ్డి విద్యుత్ కమిషన్ చైర్మన్ గా ఉన్నటువంటి నరసింహారెడ్డిని మార్చాల్సిందే అంటూ కూడా ఆయన స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వపు లాయర్ అభిషేక్ సింగ్ అభిషేక్ సింగ్ మధ్యాహ్నం రెండు గంటల లోపు తమ నిర్ణయాన్ని చెబుతామని కూడా చెప్పుకొచ్చారు. సో ఈ పరిణామాల నేపథ్యంలో రాష్ట్ర ఏజీ అంటే అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డితో ముఖ్యమంత్రి revanth reddy హుటాహుటిన సమావేశమయ్యారు. ప్రస్తుతం revanth reddy ఉదయం పది గంటల నుంచి కూడా సాయంత్రం ఆరు గంటల వరకు జిల్లా కలెక్టర్ల కాన్ఫరెన్స్ సమావేశం సెక్రటరియట్లో జరుగుతుంది. ఆ సెక్రటరియట్లో జరిగేటువంటి సమావేశం సమావేశంలో ఉన్నారు. అయితే సీజే ఆదేశాలు ఇవ్వడంతో ఒక్కసారిగా సమయం కలెక్టర్ల సమావేశం కాన్ఫరెన్స్ హాల్ నుంచి కూడా బయటకు వచ్చి హుటాహుటిన అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డితో భేటీ అయ్యారు. అంటే అంటే ఏ విధంగా ముందుకెళ్లాలన్న దానిపై ఆయనతో చర్చించారు. రెండు గంటలలోపు కొత్త విద్యుత్ కమిషన్ చైర్మన్ పేరును ప్రకటించాలని సీజే డైరెక్ట్గా సీజే ధర్మాసనమే ఆదేశ ఆదేశాలు ఇవ్వడంతో ఇక చెప్పక తప్పని పరిస్థితి నెలకొంది. ఇక లంచ్ తర్వాత కూడా అంటే ఈ విచారణ పిటిషన్ పై విచారణ కొనసాగింది. మరోవైపు సుదీర్ఘ వాదనలు రెండు వైపు జరిగాయి. సోమవారం రోజు కొత్త అంటే వచ్చేటువంటి సోమవారం రోజు కొత్త విద్యుత్ కమిషన్ చైర్మన్ను నియమిస్తామని రాష్ట్ర ప్రభుత్వం supreme court కు చాలా స్పష్టంగా చెప్పింది చెప్పింది. అయితే ఈ సమయంలో కూడా సీజే చంద్రచూడ్ గారు చాలా మళ్ళీ కొన్ని వ్యాఖ్యలు చేశారు. గతంలో రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి రిటైర్డ్ జడ్జ్ narasimhareddy కమిషన్ ఏదైతే ఉందో కమిషన్ చైర్మన్ ఒకటే కాదు, కమిషన్ అంటే narasimhareddy ఎవరు ఎవరెవరైతే నియమించుకున్నారో సభ్యులుగా, సో వారందరినీ కూడా రిలీవ్ చేయాలి. కొత్త కమిషన్ నోటిఫికేషన్తో పాటు వారి విధి విధి విధానాలు, కమిషన్ చైర్మన్ ఎవరు, ఆ కమిషన్లో సభ్యులు ఎవరెవరు ఉండబోతున్నారు అన్నది కూడా చాలా స్పష్టంగా ఉండాలని కూడా సీజే ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పుడు కొత్త కమిషన్ను నియమించాల్సిన అనివార్య పరిస్థితులు రేవంత్ సర్కార్కు వచ్చినట్లు చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా విద్యుత్ కం విద్యుత్ కొనుగో కొనుగోళ్ల అవకతవకల విషయంలో గత కొంతకాలంగా మాజీ సీఎం kcr లీగల్ ఫైట్ చేస్తున్నారు. సో ఇది ఒక రకంగా kcr కు బిగ్ రిలీఫ్ అని చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వానికి supreme court షాకే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు narasimhareddy ఏదైతే మీడియాకు ముందు ఏప్రిల్లో వచ్చారో ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నింటి కూడా ఈరోజు ఆ supreme court లో వాదోపవాదాలు జరిగిన తర్వాత ఈ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మరొక అంశం కనుక పరిగణలోకి తీసుకుంటే ఇప్పటికే జస్టిస్ narasimhareddy కమిషన్ విద్యుత్ కొనుగోలుకు సంబంధించి ఇప్పటికే విచారణ పూర్తి చేసింది. కేవలం మాజీ సీఎం kcr kcr తో పాటు అప్పటి విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి వీళ్ళిద్దరు స్టేట్మెంట్స్ తప్ప దాదాపు విచారణ పూర్తయిందని చెప్పుకోవచ్చు. ఈ నెల ఎండింగ్ కల్లా రాష్ట్ర ప్రభుత్వానికి జస్టిస్ narasimhareddy కమిషన్ నివేదిక ఇవ్వాల్సింది. ఇప్పుడు కొత్తగా అంటే supreme court ఆదేశాలతో కొత్తగా విద్యుత్ కమిషన్కు చైర్మన్ను అదేవిధంగా మళ్ళీ కొత్తగా కమిటీని ఫామ్ చేస్తారు కాబట్టి మళ్ళీ స్టార్టింగ్ నుంచి విచారణ ప్రారంభిస్తారా, లేదంటే ప్రస్తుతం narasimhareddy కమిషన్ ఎక్కడైతే విచారణ విచారణ నిలిపివేసిందో అంటే supreme court ఆదేశాలతో నిలిపివేయాల్సి వచ్చిందో అక్కడి నుంచి విచారణ కొనసాగుతుందా అన్నది కూడా ఇప్పుడు తేలాల్సినటువంటి విషయం దాదాపు. ఎందుకంటే kcr మళ్ళీ ఒకవేళ ఇక్కడి నుంచి ఎక్కడైతే ఆగిందో విచారణ అక్కడి నుంచే విచారణ కొనసాగించేటువంటి అవకాశాలు కొత్త కమిషన్ కనుక చేసుంటే మళ్ళీ లీగల్గా kcr ఫైట్ చేసేటువంటి అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో రాజకీయ ఎక్స్పర్ట్స్ కావచ్చు, లీగల్ ఎక్స్పర్ట్స్, ముఖ్యంగా లీగల్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నమాట చూస్తే మాత్రం కొత్త కమిషన్ తన అంటే కమిషన్ ఫామ్ అయిన తర్వాత మళ్ళీ మొదటి నుంచి కూడా విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి సంబంధించిన విచారణ అంటే విచారణ చేయటువంటి అవకాశం ఉంది. అయితే తాను ఏ కమిషన్ ముందు హాజరు కాబోను, ఎందుకంటే ముఖ్యమంత్రిగా తనకు విద్యుత్ కొనుగోలుకు సంబంధించి తనకు ఎలాంటి అథారిటీ ఉండదు. విద్యుత్ నియంత్రణ మండలి ఎలక్షన్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్, ఇది స్వతంత్ర autonomous body commission. So commission తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగానే రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందులో భాగంగానే ఛత్తీస్గఢ్ అప్పుడు ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో వీళ్ళు వెయ్యి మెగావాట్ల విద్యుత్ కొనుగోలుకు సంబంధించి ఒప్పందం చేసుకున్నారు. సో అందులో దాదాపు ఆరు వేల కోట్ల అవినీతి జరిగిందనేది బీఆర్ఎస్ సారీ congress నేతల అలిగేషన్. సో ఈ నేపథ్యంలోనే కే kcr నేను ఆ విచారణ కమిషన్కు హాజరు కాలేను, అంటే విద్యుత్ నియంత్రణ మండలి చేయాల్సిన పని మా మాకే మాపై ఎందుకు రుద్దుతారని కూడా ఆయన సుదీర్ఘంగా దాదాపు పది పేజీల లేఖను రాయడం జరిగింది. సో ఇప్పుడు ఈ కమిషన్ కొత్తగా ఏర్పడింది కాబట్టి ఆ kcr హాజరయ్యేటువంటి ఆ పరిస్థితులు మాత్రం ఏర్పడాయని చెప్పుకోవచ్చు. ఫస్ట్ నుంచి విచారణ ప్రారంభిస్తారు కాబట్టి kcr ఖచ్చితంగా విచారణకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఛత్తీస్గఢ్లో అప్పుడు congress పార్టీ ప్రభుత్వం ఉంది. congress పార్టీ ప్రభుత్వం అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం మధ్య జరిగినటువంటి విద్యుత్ కొనుగోలు ఒప్పందం అయితే సడన్గా అంటే యాదృచ్ఛికంగా కావచ్చు, లేదంటే సడన్గా జరిగిందో తెలియదు, కానీ ఈరోజు supreme court జడ్జిమెంట్ ఏదైతే విద్యుత్ కమిషన్ విషయంలో మార్పుకు సంబంధించి వచ్చినటువంటి టైంలోనే అంటే అప్పటి ఛత్తీస్గఢ్ సీఎం ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా నోటీసులు ఇవ్వాలని గతంలోనే బీఆర్ఎస్ నేతలు చెప్పుకొచ్చారు. సో ఆయన కూడా రేవంత్ రెడ్డిని కలవడం యాదృచ్ఛికంగా కావచ్చు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం kcr కు విద్యుత్ కొనుగోలుకు అవకతవకలకు సంబంధించి బిగ్ రిలీఫ్ అని చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వానికి supreme court గట్టి శాఖే ఇచ్చిందని చెప్పుకోవచ్చు.